భూమితో ప్రతి ఒక్కరికి భావోద్వేగ బంధముందన్న మన్యం జిల్లా కలెక్టర్ ఎం శ్యాంప్రసాద్. మన్యం జిల్లా పాలకొండ మండలం కొండాపురంలో శుక్రవారం మహిళా శిశు సంక్షేమ
రాష్ట్ర వ్యాప్తంగా గ్రామ గ్రామాన ముప్పై మూడు రోజుల పాటు రెవెన్యూ సదస్సులు జరుగుతున్నాయి. ఈ రెవెన్యూ సదస్సుల్ని వేదికగా తీసుకొని రైతాంగం భూ వివాదాలు ఏమున్నా సరే వాటిని పరిష్కరించుకోవాల్సిందిగా రైతులందరికీ కూడా పిలిపిస్తున్నాం. భూమి ఇంకొకరు ఆక్రమించుకోవడానికి ప్రయత్నం చేస్తే వాళ్ళ మీద ల్యాండ్ గ్రాబింగ్ యాక్ట్ కేసు నమోదు చేయడం జరుగుతుంది. దానివల్ల ఆరు నెలల నుండి రెండు ఆరు నెలల పాటు బెయిల్ కూడా రాదు. అట్లాగే రెండు సంవత్సరాల నుండి పద్ పది సంవత్సరాల దాకా జైలు శిక్ష పడేటువంటి చట్టాన్ని ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వం తీసుకొచ్చింది. అర్జీలు ఆరు వేల ఏడు వందల తొంభై ఎనిమిది అర్జీలు ఒక భూ వివాదాల మీదనే వచ్చినాయి రాష్ట్రంలో. మొత్తం డెబ్బై నాలుగు వేల పైచిలకు రిప్రజెంటేషన్లు వస్తే రాష్ట్రంలో డెబ్బై నాలుగు వేల అర్జీలు వస్తే అందులో అరవై ఏడు వేల తొమ్మిది వందల అప్లికేషన్లు ఈ భూ వివాదాల మీద వచ్చిందంటే ఈ రీసర్వేల్లో వైఎస్ఆర్ పాలనలో ఎన్ని తప్పులు జరిగినాయి, ఎంతమంది రైతులకు అన్యాయం జరిగిందో ఒక్కసారి ప్రజలు ఆలోచించాలి. భూమి ఇంకొకరు ఆక్రమించుకోవడానికి ప్రయత్నం చేస్తే వాళ్ళ మీద ల్యాండ్ గ్రాబింగ్ యాక్ట్ కేసు నమోదు చేయడం జరుగుతుంది. దానివల్ల ఆరు నెలల నుండి రెండు ఆరు నెలల పాటు బెయిల్ కూడా రాదు. అట్లాగే రెండు సంవత్సరాల నుండి పద్ పది సంవత్సరాల దాకా జైలు శిక్ష పడేటువంటి చట్టాన్ని ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వం తీసుకొచ్చింది. మళ్ళీ మళ్ళీ తప్పు చేస్తే ఒకరే ల్యాండ్ గ్రాబింగ్ కేసులు, భూమి ఆక్రమించుకోవడం, పక్కన వాడి ఆస్తులు ఆక్రమించుకునేటువంటి దుర్మార్గ పనులు చేస్తే రెండు సార్లు కంటే ఎక్కువ చేస్తే వాళ్ళ మీద పీడీ యాక్ట్ పెట్టి బెయిల్ కూడా లేకుండా జైల్లో పెట్టేటువంటి చట్టాన్ని తీసుకొచ్చింది ప్రభుత్వం. కానీ పేద విద్యార్థుల కోసం కనీసం వంద కోట్లు కూడా ఖర్చు పెట్టలేదు. పేద బీసీ ఎస్సీ ఎస్టీ హాస్టల్స్లో ఎస్సీ ఎస్టీ హాస్టల్లో పేద పిల్లలు ఇబ్బంది పడుతూ ఉంటే వాళ్ళ కోసం పది కోట్లు ఖర్చు పెట్టడానికి జగన్ గారు చేతులు రాలా. కానీ ఐదు వందల కోట్లు ఖర్చు పెట్టి రిషికొండ మీద భవంతులు, విలాసమైన భవంతులు కట్టుకున్నాడు. ఏంటి దుర్మార్గం అని అడుగుతున్నా. విలాసం మీ విలాసమైన భవనాలకి వందల కోట్లు ఖర్చు పెడతారా? పేద విద్యార్థులుండే ఎస్సీ ఎస్టీ హాస్టల్కి పది కోట్లు ఖర్చు పెట్టడానికి చేతులు రాలేదా? ఒక్క కోటి రూపాయలు కూడా ఎక్కడైనా ఖర్చు పెట్టారా జగన్ ప్రభుత్వంలో? ఎస్సీ ఎస్టీ హాస్టల్స్ రిపేర్లకు కూడా ఖర్చు పెట్టకపోవడం చాలా దుర్మార్గం. అందుకోసమే అలాగే గతంలో రీసర్వే పేరుతో ఎన్నో అక్రమాలకు పాల్పడ్డారు. రీసర్వే పేరుతో పక్కోళ్ళ భూములు కొట్టేశారు. అలాగే ఊరికో భూబకాసుడు తయారయ్యాడు.
Bharathavanitha T V.